హాయ్ అండి, welcome to my channel Sri vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి మెంతికూర పప్పు అండి. కందిపప్పు తీసుకొని కుక్కర్లో మంచిగా కడుక్కొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నాన నాననివ్వాలండి ఒక ఐదు పది నిమిషాలు. అది మీ ఇష్టం అండి, నానబెట్టుకొని అనేది మీ ఆప్షను. మీకు నచ్చితే నానబెట్టుకోవచ్చు, టైం ఉందనుకుంటే తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మెంతికూర తీసుకొని మంచిగా వాటర్లో కడుక్కున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మెంతికూరని పప్పులో యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఆనియను, రెండు చిన్న సైజు టమాటోలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పప్పులో యాడ్ చేసుకోవడం అండి. తర్వాత దీనిలో కొంచెం సాల్టు, పసుపు, కారము, కొంచెం చింతపండు వేసుకోవాలండి. ఎందుకంటే మెంతికూర కొంచెం చేదు ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. దీనిలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ గ్యాస్ మీద పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చిన దాకా ఉడకనివ్వాలండి. తర్వాత గ్యాస్ తర్వాత కుక్కర్ మీద మూత తీసి చూసుకోవాలండి. గ్యాస్ అంతా పోయిన తర్వాత కుక్కర్లోది వాటర్ కానీ ఎక్కువ ఉంటే కొంచెం గిన్నెలో తీసుకొని పప్పును మెదుపుకోవాలండి. వాటర్ పక్క తీస్తే తొందరగా మెదుగుతుంది పప్పు. తర్వాత ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఆ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలండి. మీ ఇష్టం అండి, నేనైతే ఇక్కడ మట్టి పాత్ర వాడుతున్నాను. మీ ఆప్షన్, మీకు ఏది నచ్చితే మీరు అది వాడుకోవచ్చు. మెంతికూర హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి మంచిది, హెల్త్ పరంగా చాలా మంచిది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకొని వేగనివ్వాలండి. మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. పప్పులో మెంతులు యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. మెంతులు అందరూ తినడానికి ఇష్టపడరు. పప్పులోనైతే చేదనిపీదు, తెలియదండి ఫ్లేవరు, తినేసేస్తారు. అందుకని పప్పులో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశాను. ఇంగువ అనేది మీ ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనిలో కొంచెం వెల్లుల్లి, జీలకర్ర దంచి వేయాలండి. ఈ తాలింపులో వెల్లుల్లి, జీలకర్ర దంచి వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. దానిలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి, జీలకర్ర దంచేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని యాడ్ చేసుకోవాలండి. పప్పుని యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం సాంబార్ మసాలా, ఉప్పు కానీ టేస్ట్ చూసుకొని తక్కువైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాంబార్ మసాలా అనేది మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మనం ముందు పప్పులో వాటర్ ఉన్నాయి కదా, ఎక్కువైనాయి అని పక్క తీసుకుని ఆ వాటర్ యాడ్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఆ వాటర్ లేకపోయినా పర్లేదు, మీరు సాల్ట్ చూసుకొని చెక్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి ఆపేసుకోవడమే. తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.